మనుబోలు మండలం లక్ష్మీ నరసింహాపురం పంచాయతీ గౌరవనీయులు శ్రీ కాకాణి గోవర్ధన్రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతిపాదించిన సర్పంచ్ అభ్యర్థి ఉప్పలపాటి రామసుబ్బానాయుడు గారికి మంచం గుర్తుకే పవిత్రమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మనుబోలు మండలం లక్ష్మీ నరసింహాపురం పంచాయతీ గౌరవనీయులు శ్రీ కాకాణి గోవర్ధన్రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతిపాదించిన సర్పంచ్ అభ్యర్థి ఉప్పలపాటి రామసుబ్బానాయుడు గారికి మంచం గుర్తుకే పవిత్రమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించ ప్రార్థన.
జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్, జనం కోరిన జగన్ ఇచ్చిన ఎజెండా వైఎస్ఆర్.
మనుబోలు మండలం లక్ష్మీ నరసింహాపురం పంచాయతీ గౌరవనీయులు శ్రీ కాకాణి గోవర్ధన్రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతిపాదించిన సర్పంచ్ అభ్యర్థి ఉప్పలపాటి రామసుబ్బానాయుడు గారికి మంచం గుర్తుకే పవిత్రమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించ ప్రార్థన.